నమో వెంకటేశాయ. నేను మీ YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని మరియు కడప జిల్లా ఆలయాల పరిరక్షణ కమిటీ చైర్మన్. ఈరోజు గొప్ప అద్భుతం మన కడప జిల్లాలో, కడపలో, అందులో భాగ్యనగర్ కాలనీలో ISKCON వాళ్ళు ఒక సంస్థను ఏర్పాటు చేశారు.
Krishna Krishna Hare Hare, Hare Krishna
ఇది కూడా భాగ్యనగర్ కాలనీలో ఒక కళ్యాణ మండపం లీజు తీసుకొని ఏర్పాటు చేశారు.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Hare Rama Hare Hare
మరియు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన కడపలో ఒక ఇరవై ఐదు కోట్ల ప్రాజెక్టుతో ISKCON వాళ్ళు టెంపుల్ నిర్మించడానికి ముందుకొచ్చారు. ఈ విషయం తిరుపతి చైతన్య గారితో కూడా మాట్లాడాను. ఇది గొప్ప మనకు ఒక గొప్ప భక్తి అవకాశం.
Hare Krishna Hare Krishna
ఈ సనాతన ధర్మానికి ముందుకు తీసుకెళ్ళడానికి ISKCON వారు చేస్తున్న కృషికి చాలా అభినందనీయం.
Hare Hare Hare
కాబట్టి మనమందరం వీరికి సంఘీభావం తెలుపుతూ ఈ కడపలో ఉన్నటువంటి భక్తాదులందరూ ఈ ఇస్కాన్ దేవాలయాన్ని సందర్శించాలని నా మనవి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుజీ పరమేశ్వర్ బాలాజీ గారితో రెండు నిమిషాలు మాట్లాడదాం.
Jaya Laddu Gopal, Jaya Laddu Gopal, Laddu Gopal, Jaya Laddu Gopal, Jaya Jaya Prabhupada, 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 Jaya Jaya Prabhupada. Nitai Hari Bol, Hari Bol, Hari Bol, Nitai Hari Bol. Jai Bhavan Vishnupad Paramahamsa Rajakacharya Ashtottara Shri Bhakti Siddhanta Saraswati Goswami Maharaj Prabhupada Thakur की, वर्तमान गुरु परंपरा की, नामाचार्य चरणदास ठाकुर की, अनंत कोटि वैष्णव वृंद की।
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.
చెప్పండి ప్రభుజీ గారు, ఇక్కడ ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది?
హరే కృష్ణ. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు అండి. మనము ఇప్పుడుండే ప్లేస్ వచ్చేసి భాగ్యనగర్ కాలనీలోన ఒక కళ్యాణ మండపం ఇది. ఇక్కడ మేము లీజ్ తీసుకొని ఈ యొక్క శ్రీ చైతన్య మహాప్రభు ఇచ్చిన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. హరినామ సంకీర్తన రెగ్యులర్గా మేము హరినామ సంకీర్తన చేయడం, ఉదయం ఐదు గంటల నుంచి ఐదు గంటలకి మంగళహారతి, తర్వాత భగవంతుని యొక్క దర్శనం ఉంటుంది. రోజు శ్రీమద్ భాగవత ప్రవచనం ఉంటుంది. సాయంత్రం ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీ చైతన్య మహాప్రభు శ్రీల ప్రభుపాదుల వారు మనకి ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాం. మేము మందిరం యొక్క ఏర్పాటు కోసమని గవర్నమెంట్ అఫీషియల్స్తో కూడా కలవడం జరిగింది. సో ఈ విధంగా మనం ఒక దివ్యమైన మందిరాన్ని ఇక్కడ కడపలో ఏర్పాటు చేయడానికి కూడా ఆ తిరుపతి వైస్ ప్రెసిడెంట్ అయిన his grace Rupeshwar Chaitanya ప్రభు గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఇస్కాన్ మందిరాన్ని విజిట్ చేయండి, శ్రీల ప్రభుపాద వారి యొక్క పుస్తకాల్ని చదవండి. ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క సంకీర్తన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీ వంతు సహకారాన్ని ఇవ్వవలసిందిగా మేము అర్థిస్తున్నాం. హరే కృష్ణ.
ఈ వారం వారం మీరు ఏవే కార్యక్రమాలు చేస్తుంటారు?
ప్రతి ప్రతి వారం సండే రోజు ప్రతి సండే రోజు చాలా మంది భక్తులు మందిరానికి వస్తారు. ఈ యొక్క పదకొండు పది పదిన్నర గంటల నుంచి సంకీర్తన, తర్వాత శ్రీమద్ భగవద్గీత ప్రవచనం, తదనంతరం మహాహారతి ఉంటుంది భగవంతునికి. హారతి తర్వాత అందరికీ భక్తులందరికీ కూడా మంచి దివ్యమైన విందు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఏకాదశికి కూడా మేము ఒక స్పెషల్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఈ స్పెషల్ ప్రోగ్రామ్ ఏంటంటే ఏకాదశి యొక్క మహత్యాన్ని ఆ రోజు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా భగవంతుని యొక్క దివ్యమైన హారతి ప్రతి ఏకాదశి రోజు కూడా నేతిలో అద్దబడిన తులసి స్టెమ్స్ ఉంటాయి కదా, తులసి యొక్క స్టిక్స్ కి ఆ దూది చుట్టి నేతిలో అద్ది ఆ హారతి భక్తులతో ఇప్పిస్తాం. సో ఇదంతా స్పెషల్ గా ఉంటుంది, మీరందరూ విజిట్ చేయొచ్చు. హరే కృష్ణ.
హరే కృష్ణ.